హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో Sankranti స్పెషల్గా అరిసెలను పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. Sankranti పండుగ వస్తుంది అంటే ఫస్ట్ మనకు అరిసెలే గుర్తొస్తాయి కదా. అందరూ అరిసెలు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటారు. మన పాతకాలంలో పెద్దవాళ్ళు చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేవాళ్ళు కాబట్టి ఇద్దరు ముగ్గురు కూర్చొని ఈ అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకునేవారు. కానీ నేను వన్ కేజీ రైస్తో అలాగే ఎవరి హెల్ప్ లేకుండా కూడా ఈజీగా అరిసెలను అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను కేజీస్ మెజర్మెంట్లో చూపిస్తాను, అలాగే కప్ మెజర్మెంట్లో కూడా చూపిస్తాను. ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం ఒక పెద్ద గిన్నెనైతే తీసుకోవాలండి. నేను ఒక గ్లాస్ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఈ గ్లాస్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బియ్యం అయితే పడతాయి. దీంతో నేను నాలుగు గ్లాసుల బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం వేసుకునేటట్లయితే కొంచెం చిన్న కప్తో మెజర్ చేసుకోండి. మనం నార్మల్గా ఇంట్లో తీసుకునే బియ్యం కాకుండా రేషన్ బియ్యాన్ని వేసుకోవాలండి. అది కూడా పాతవై ఉండాలి. కొత్త బియ్యం అయితే అరిసెలు అనేవి క్రిస్పీగా వచ్చేసి అరిసెలు విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి కాస్త పాత బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడే మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇందులో కొన్ని వాటర్ని పోసి ఐదు నుంచి ఆరు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. నార్మల్గా రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని వీలైనన్ని సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం క్లీన్గా వచ్చేయాలి. ఇలా కొన్ని వాటర్ని పోసి దీన్ని వన్ డే కంప్లీట్గా నానబెట్టుకోవాలి. రెండో రోజు దాకా ఆ వాటర్ని అలానే ఉంచకుండా మధ్యలో రెండు సార్లు వాటర్ని చేంజ్ చేసుకోవాలి. నేను మార్నింగ్ పది గంటలకైతే నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ పది గంటల వరకు అయితే ఉంచాను. ఆ తర్వాత ఇందులోని వాటర్ని మొత్తం వంపేసి ఒక జల్లెడలో బియ్యాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఇందులోని మిగిలిన వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఈ బియ్యాన్ని మొత్తాన్ని ఇందులో వేసి బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఎటువంటి ఫ్యాన్ గాలికి కానీ ఎటువంటి ఎండకు కానీ అస్సలు పెట్టకూడదండి. ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. జస్ట్ దానిలోని వాటర్ పోయి ఇలా కొంచెం తడిగా ఉండాలి. మీరు దీన్ని మిల్లులో పట్టించినా పర్వాలేదు, అలాగే మిక్సీకి వేసుకున్నా పర్వాలేదు. నేను వేసుకుంది ఒక కేజీ బియ్యం కాబట్టి నేను మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద గిన్నెని తీసుకుని ఈ పిండిని మొత్తాన్ని బాగా మెత్తగా జల్లించుకోవాలి. మీరు పిండిని జల్లించేటప్పుడు కింద పిండి ఆరిపోకుండా కొంచెం ప్రెస్ చేసుకుంటూ జల్లించుకోవాలి. ఇదే ప్రాసెస్లో పిండిని మొత్తాన్ని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత పైన ఒక తడిబట్టని వేసి పిండి ఆరిపోకుండా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను పెట్టుకుని ఇందులో ఒక కేజీ బియ్యానికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం అయితే పడుతుంది. నేను ఇందులో నాలుగు గ్లాసుల బియ్యం వేశాను కాబట్టి మూడు గ్లాసుల బెల్లాన్ని తురిమి ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోనే అర గ్లాసు వాటర్ని పోసి బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ని గనక వేసినట్లయితే పాకం రావడానికి కాస్త టైం అయితే పడుతుందండి. కాబట్టి అర గ్లాసు నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది.
బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత పాకం అనేది తొందర తొందరగా మారిపోతూ ఉంటుందండి. ఈ టైంలో చాలా జాగ్రత్తగా పాకం అనేది చూసుకోవాలి. అరిసెలకి ఈ పాకం అనేది మెయిన్ ప్రాసెస్ అండి. చాలామందికి పాకం అనేది సరిగ్గా కుదరక చెడిపోతూ ఉంటాయి. తర్వాత ఒక ప్లేట్లో కొన్ని వాటర్ని తీసుకుని కొంచెం పాకాన్ని ఇందులో వేసి చూస్తే అది ఉండలా చుట్టాలి. అప్పుడే మనకు పాకం కరెక్ట్గా వచ్చిందని అర్థం. ఇంకా మీరు వీలైతే సిల్వర్ ప్లేట్లో చూసుకున్నట్లయితే ఈజీగా అర్థమైపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి పక్కకు దింపేసి ఇందులోనే ఐదు యాలకులను దంచి ఇందులో వేసుకోవాలండి. దంచిన యాలకులకు బదులు రెండు టేబుల్ స్పూన్ల యాలకుల పొడినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇందులో ఎటువంటి ఉండలు కట్టకుండా చూసుకుంటూ మొత్తం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి.
ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలండి.
తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీన్ని ఒక చిన్న ఉండలా చుట్టుకుని తర్వాత ఒక ఆయిల్ కవర్ని తీసుకుని పైన ఈ ఉండను పెట్టి మరీ పల్చగా కాకుండా కొంచెం లావుగానే ప్రెస్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొక దాన్ని వేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసి ఇలా ఒక ప్లేట్లో రెండు ఫ్లాట్గా ఉండే బాక్సులను తీసుకుని వీడియోలో చూపించే విధంగా మరీ గట్టిగా కాకుండా కొంచెం లైట్గానే ప్రెస్ చేసుకోవాలండి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ నెమ్మదిగా చేసుకోవాలి. మీరు నువ్వుల అరిసెలను చేసుకోవాలి అనుకుంటే ఉండని నువ్వులలో డిప్ చేసుకుని ప్రెస్ చేసుకున్నట్లయితే నువ్వుల అరిసెలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో విడిపోకుండా వస్తాయండి. లేదంటే ఇలా కొంచెం పైన వేసుకొనైనా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అన్ని అరిసెలను ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. అంతేనండి. చూశారు కదా, ఎవరి హెల్ప్ లేకుండా అరిసెలను ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.
చూసారు కదా, అరిసెలు చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. ఈ Sankranti కి స్వయంగా మీ చేతులతోనే మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena vantalu.